స్తోత్రం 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 ప్రభా. సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప దేవుడా, నీకే మహిమ, నీకే ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాం ప్రభా. నాయన నీకు స్తోత్రాలు. ఈ 34వ దినాన్ని ప్రభా నాయన, శ్రమ దినాలు నాయన ఇట్టి రీతిగా నీ సన్నిధిలో తండ్రి నిన్ను స్తుతించి మహింపరిచి ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క మంచి సమయాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. శిలువ జ్ఞానాల ద్వారా చక్కటి గీతాలు నేర్చుకోవడానికి, అలాగే తండ్రి చక్కటి ఆయన ఇదిగో శిలువ సందేశాల ద్వారా ప్రభా మా ఆధ్యాత్మిక స్థితిని ప్రభా మెరుగుపరుచుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. పాటలు పాడుచుండగా నీ మహిమను ఇక్కడ దించండి తండ్రి. వాక్యం చెప్తున్నటువంటి బిడ్డలను, పాటలు పాడుతున్నటువంటి బిడ్డలను కూడా నీ అభిషేకంతో నింపండి ప్రభా. నాయన నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన నీ సన్నిధిలో ప్రభా నాయన నీ కాంతిని ప్రభా అందరిపై ఉదయింపచేసే ప్రభా. ఇంకను తండ్రి నాయన మేమందరం కూడా ఆధ్యాత్మికంగా మేలు పొందుకోవడానికి నాయన సహాయం చేసి కృప అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నాయన యొక్క ప్రార్థనల ద్వారా తండ్రి నాయన ఇగో తండ్రి నాయన చివరిలో మరి దేశాల కోసం కూడా ప్రార్థన చేయడానికి మీరు మాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కను చూసి భూమి అంతా కల్వరి ధ్వజం ఎత్తబడాలి ప్రభా. ఈ యొక్క 7 దేశాల కోసం మేము ప్రార్థన చేస్తుండగా ప్రభా అక్కడున్న భూజనులు అందరిపై కూడా ప్రభా నీ రక్షణ సంకల్పంలోనికి వారు కూడా నడిపింపబడ్డానికి గొప్ప కార్యములు మీరు జరిగించమని అడుగుచున్నాం తండ్రి. యేసయ్యా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా ఈ ప్రార్థనలన్నీ కూడా మొదటి నుంచి చివరి వరకు నీ నామానికి మహిమకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన EHM కుటుంబాలకు, అలాగే లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మా ప్రియ ప్రేక్షకులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నా అండి. ఈ సమయంలో సిలువ గీతాన్ని మనం పాడుకుందాం. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంతానే మరి యొక్క పాత పాట మనం పాడుకునే దేవుని మహింపరుద్దాం. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు నాదు మరణమంతా ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా పంతముతో చేసిరంతా సొంత ప్రజలు స్వామినంత పంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వామినంత ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. మొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపుపైన. మొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపుపైనే మొయ్యలేక మ్రాని తోడా మూర్ఛబోయే నేసు తండ్రి. మొయ్యలేక మ్రాని తోడా మూర్ఛబోయే నేసు తండ్రి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా.
పైనే సయ్యన్ పెట్టి కాలు సేతు లాలో చీలల్ కఠినులంతా కూడి కొట్టిరి ఘోరముగా క్రీస్తేసున్ బట్టి కఠినులంతా గోడి కొట్టిరి ఘోరముగా క్రీస్తేసున్ బట్టి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. బళ్ళే మూతో బ్రక్కన్ బుడవన్ పారే నీరు రక్తమహా ఏరై పారే యేసు రక్త మెల్ల ప్రజల కెలమీనొసగు ఏరై పారే యేసు రక్త మెల్ల ప్రజల కెలమీనొసగు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యలో లక్ష్మీలా గారు ఉన్నారు. ఆమెను వేదికను అలంకరించవలసిందిగా దేవుని పేరిట కోరుతున్నాం. అనుష, పావని కలిసి ఒక సిలువ గీతాన్ని పాడతారు.
హల్లెలూయా. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, నా పూర్ణ మనసుతో నిన్ను ప్రేమింతును. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, నా పూర్ణ మనసుతో నిన్ను ప్రేమింతును. మంచి దేవుడవు, ఎంతో మంచి ప్రభుడవు, నా మంచి ప్రియుడవు, యేసు నిన్ను ప్రేమింతును.
నేనంటూ లేనప్పుడే యేసు నన్ను నీవు ఎరిగితివని తెలుసు. నిన్ను నేను కోరక మునుపే నన్ను కోరి భూమిపై జన్మించి నా పాపము దూరము చేయుటకు నా బలము చాలదు అని ఎరిగి నీ మదిలో నా పేరు తలచి ఆనాడే నాకై మరణించి రక్షణనిచ్చితివి ఉచితముగా కృపమూలముగా. నీ మేలును ఎలా మరతును, యేసు నిన్ను ప్రేమింతును. రక్షణనిచ్చితివి ఉచితముగా కృపమూలముగా. నీ మేలును ఎలా మరతును, యేసు నిన్ను ప్రేమింతును. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, నా పూర్ణ మనస్సుతో నిన్ను ప్రేమింతును. నాపై నీకంత ప్రేమ ఎందుకనో తెలిపెదవా దేవా?
కరోత హృదయుని కోసం అన్ని ఘోర శ్రమలను పొందితివా. లోకము ఎరుగని వింత ప్రేమ సిలువలో నిన్ను చూడగా కనిపించే, నీ దేహము పైన గాయములు ఆ ప్రేమలోతును కనపరిచే. పాపమంతటిని కడిగితివా నీ రక్తముతో, నన్నెంతగా ప్రేమించితివి, నేను నిన్ను ప్రేమింతును. పాపమంతటిని కడిగితివా నీ రక్తముతో, నన్నెంతగా ప్రేమించితివి, నేను నిన్ను ప్రేమింతును. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, నా పూర్ణ మనసుతో నిన్ను ప్రేమింతును. మంచి దేవుడవు, ఎంతో మంచి ప్రభుడవు, నా మంచి ప్రియుడవు, యేసు నిన్ను ప్రేమింతును. పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ మనసుతో నిన్ను ప్రేమింతును. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. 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 చప్పట్లు కొడుతూ దేవుని కీర్తించి హల్లెలూయా. అందరూ లేచి నిలబడినట్లయితే వాక్య పరిచయం మనం చేయబోతున్నాము. సురేష్ గారు పాటలు పరిచయం అందిస్తున్న తర్వాత వాక్య పరిచయం చేస్తారు.
హల్లెలూయా. మేము తెలియచేసిన సమాచారము ఎవరు నమ్మెను? యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడును? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వల్ల విసర్జింపబడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడలేని వాడుగాను ఉండెను. అతడు తృణీకరించిన వాడు కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతేమి. నిత్యముగా అతడు మన రోగములను భరించును, మన వ్యసనములను వహించును. అయినను మొత్తబడిన వాడుగాను, దేవుని వల్ల బాధింపబడిన వాడుగాను, శ్రమ నొందిన వాడుగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడును, మన దోషములను బట్టి నలగొట్టబడును. మన సమాధానమైన శిక్ష అతని మీద పడును. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది. మనమందరము గొర్రెల వల్లే తోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన తోవలోకు తొలగెను. యెహోవా తన యందు దోషము మనందరి దోషములను అతని మీద మోపెను. అతడు దౌర్జన్యముందినట్టు బాధింపబడిన వాడు, అతడు నోరు తెరవలేదు. వధకు తేపడిన గొర్రెపిల్లయు, బొచ్చు కత్తిరించిన వాడి ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయము తీర్పు పొందినవాడుగా అతడు నలగొట్టబడును. అతడు నా జనుల అతిక్రమములు బట్టి మొత్తబడును గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడును. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడును.
ధనవంతుల ఎదుట అతడు ఉంచబడును. నిత్యముగా అతడు అన్యాయమేమీ చెయ్యలేదు. అతడి నోట ఏ కపటము లేదు. అతడు నలగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తాను తానే అపరాధ బలిగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడునుగా యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలమవును. అతడు తనకు కలిగిన వేదన చూచి తృప్తి నొందును. నీతిమంతుడి యొద్ద నా సేవకుడు జనుల దోషములను భరించుచు తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషముగా చేయును. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను. గనులతో కలిసి అతడి కొల్ల సొమ్మును విభాదించుకున్నాను. ఏలనగా మరణమొందినట్లు అతడు తన ప్రాణమును దారబోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడయ్యను. అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాను. హల్లెలూయా. దేవుడి పరిశోకం దీవించు.
Praise Lord. హల్లెలూయా. అందరూ కూర్చుందాం. అలాగే ఈరోజు వాక్య సందేశానికి ఏర్పరచబడిన సిస్టర్ లక్ష్మీలా గారికి ఈ యొక్క సమయాన్ని అప్పగిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఈ అవకాశం ఇచ్చిన సేవకులను బట్టి, మరి చిన్న సేవకులను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడి కృపను బట్టి ఇక్కడ నిలబడ్డానికి కూడా ఏమాత్రం తగనంటి దాన్ని, కానీ దేవుడు ఉచితమైన కృపను బట్టి నిలబడితే దేవుడే మాట్లాడుకుంటాడు అనేసి మరి ధైర్యంతో నేను మాట ఇచ్చున్నాను. మరి దేవుడే మాట్లాడుకోవాలండి నాతో అందరితోటి కూడాను. దేవుడి కృపను బట్టి, దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుడికే మహిమండి. మరి అందరూ ప్రార్థనాత్మతో మరి ఉండాలని కోరుచున్నాను. నాకైతే వివరించడం కూడా రాదు, బైబిల్ అయితే నేనైతే చదవలేదు. కానీ నాకు అసలు మరి బైబిల్ మరి ఏ వచనం ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు అన్నమాట అండి. నిజంగా చెప్తున్నాను, నేనైతే బైబిల్ అసలు చదవలేదన్నమాట అండి. ఒక్కసారి కూడా నేను పూర్తి చేయలేదు, ఇది నిజం అన్నమాట అండి. సత్యం ఒప్పుకోవాలి కాబట్టి మరి అక్కడక్కడ చదువుతూ ఉంటాను అంతే, నాకైతే అర్థం అవ్వదు. కానీ నిలబడమన్నారని దేవుడు మరి ఈ అవకాశం పోగొట్టుకోకూడదు, దేవుడిచ్చిన అవకాశం కదనేసి నేను నిలబడ్డాను. ప్రార్థనాత్మతో మరి అందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కదండి, తన అద్వితీయ కుమారుణ్ణే ఈ లోకమునకే పంపించాడు. అయితే లోకముని దేవుడు ప్రేమించాడండి, ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి కాదు, లోకమునే దేవుడు, లోక ప్రజలను అందరినీ కూడా దేవుడు ప్రేమించాడు అన్నమాట. మరి లోకం అయితే దేవుడికి ఎంత లోబడి ఉంటుందో మనకైతే తెలియదు కానండి, దేవుడు మనకైతే ఇచ్చిన ఈ ఉచితమైన రక్షణ బట్టి దేవుడికే మహిమ అన్నమాట అండి. దేవుడికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మేము తెలియచేసిన సమాచారం ఎవడు నమ్మాను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను, యెహోవా బాహువు.